Hello friends, welcome back to our channel. ధ్యానం అనేది మీరు మీ అంతరంగంతో కనెక్ట్ అయ్యే అద్భుతమైన ప్రక్రియ. ఇది మీ నాడీ వ్యవస్థను ప్రేరేపించి ఒత్తిడిని తగ్గిస్తుంది, మీ హృదయ స్పందన రేటును నియంత్రిస్తుంది, శ్వాసను మెరుగుపరుస్తుంది, మీ ఆలోచన శక్తిని పెంచుతుంది. ధ్యానం మీ ఆలోచనలను మంచి మార్గంలో ఉపయోగించుకోవడంలో సహాయపడుతుంది. ఉదయం పూట ధ్యానం చేయడం ద్వారా కలిగే ప్రయోజనాలను తెలుసుకునేందుకు పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఉదయం ధ్యానం చేస్తే మీకు ఆ రోజును వృధా చేయకుండా చక్కగా వినియోగించుకుంటారు. మంచి ఏకాగ్రతను కూడా కలిగి ఉంటారు. మీ ఉత్పాదకత మెరుగుపడుతుంది. నిద్ర లేచిన తర్వాత మీ మూడ్ బాగుండాలంటే కాసేపు ధ్యానం చేయాలి. ఎందుకంటే ఇది మంచి అనుభూతిని కలిగించే హార్మోన్ల స్రావాన్ని ప్రోత్సహిస్తుంది. పని భారం ఎక్కువగా ఉన్న రోజుల్లో కూడా మీరు స్మార్ట్గా, సమర్థవంతంగా పనులు చేయాలంటే ఉదయం పూట ధ్యానం చేస్తే మంచిది. ధ్యానం మీ రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. తద్వారా కాలానుగుణంగా ఇన్ఫెక్షన్లతో పాటు బాధలు, నొప్పులను నివారించడంలో మీకు సహాయపడుతుంది. ధ్యానం అభ్యసించడం వల్ల మీరు అన్ని బాధలను, ఆందోళనలను మర్చిపోయి ప్రస్తుత క్షణంలో జీవించగలుగుతారు. ఇది మీ ప్రతికూల ఆలోచనలను, మీ మనస్సులను తప్పుదోవ పట్టించే ఆలోచనల నుంచి విముక్తి కలిగిస్తుంది. ధ్యానం అనేది మానసికంగా, శారీరకంగా విశ్రాంతినిచ్చి ఆరోగ్యాన్ని పెంపొందించే టెక్నిక్. మెరుగైన ప్రయోజనాలు పొందాలంటే రోజులో ఒక గంట పాటైనా ధ్యానం చేయాల్సి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.